ఈ ఏసీని యూజ్ చేసే ముందు ఈ వీడియో చూడండి. రీసెంట్గా హైదరాబాద్లో AC బ్లాస్ట్ అయ్యి ఒక ఫ్యామిలీ చనిపోయి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏసీలు ఇలా బ్లాస్ట్ కావడానికి 4 రీజన్స్ ఉంటాయి. AC కంప్రెసర్ ఓవర్ హీట్ అవ్వడం వల్ల బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ నెంబర్ 2 షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల. And third one current voltage fluctuation. మన కరెంటు హై వోల్టేజ్ లేదా లో వోల్టేజ్ వచ్చినప్పుడు కూడా AC పేలే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ నెంబర్ 4 వచ్చేసి మీ కంప్రెసర్ నుండి గ్యాస్ లీక్ అవ్వడం వల్ల కూడా AC పేలడానికి అవకాశం ఉంది. మీ AC వాడే ముందు ఈ 3 ప్రికాషన్స్ అయితే వాడండి. మీ AC కంప్రెసర్ ఓవర్ హీట్ అవుతుందా లేదా చెక్ చేయించుకోండి. అలాగే ఏసీలో గ్యాస్ తక్కువగా ఉన్నా కూడా మీ కంప్రెసర్ అనేది ఓవర్ హీట్ అవుతుంది. ఓవర్ హీట్ అవ్వడం వల్ల బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీ చుట్టుపక్కల వెల్డింగ్ షాపులు ఉన్నట్లయితే కంపల్సరీ మీరు వోల్టేజ్ స్టెబిలైజర్ వాడాలి. అలాగే మీ ఏసీలో గ్యాస్ తక్కువగా ఉన్న కంప్రెసర్ ఓవర్ హీట్ అయ్యి బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్స్పర్ట్ టెక్నీషియన్ పిలిపించుకొని మీ గ్యాస్ లెవెల్స్ అయితే రిఫ్రిజిరేటర్ లెవెల్ చెక్ చేసుకోండి. మీకు ఇన్ఫర్మేషన్ వస్తే వీడియో లైక్ చేసి షేర్ చేయండి, చాలామందికి హెల్ప్ చేసిన వారు అవుతారు. అండ్ ఫైనల్లీ మన పేజ్ని ఫాలో చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.